అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ఆవులు కల్తీవా లేకపోతే మీరు కల్తీయా అనేది సుప్రీం తేలుస్తుంది. గత 10-15 రోజులుగా తిరుపతి లడ్డు మీద జరుగుతున్న వివాదం ఈరోజు ఒక కొలిక్కి వచ్చింది. గత నెలలో ఎన్డీఏ అంతర్గత మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో లడ్డీ కూడా కల్తీ జరుగుతుందనే విషయాన్ని బయటపెట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా అనేక మలుపులు తిరిగి, అనేక ఆరోపణలు తిరిగి ఈరోజు ఒక కొలిక్కి రావడం జరిగింది. తిరుపతి లడ్డూ వివాదం మీద జరిగిన కల్తీని తేల్చడానికి ఇప్పటి ప్రభుత్వం ఒక సిట్ అనే ఒక దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేసింది. ఈ సిట్ దర్యాప్తు సంస్థలో సీనియర్ అంటే డిఐజీ, ఐజీ ర్యాంకులో ఉండేటువంటి పోలీసు ఆఫీసర్లని, ఎస్పీ స్థాయి క్యాడర్ని, ఎస్ఐసిఐ క్యాడర్ని కూడా వేయటం జరిగింది. చాలా స్పీడ్గా సిట్ దర్యాప్తు చేస్తున్నటువంటి దశలో వైసీపీ నాయకులు అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, మాజీ భాజపా ఎంపీ సుబ్రహ్మణ్యం స్వామి ఇద్దరు కూడా కోర్టులో వేయటం జరిగింది. ఇంకా అనేక స్వచ్ఛంద సంస్థలు, సామాజికవేత్తలు కూడా కోర్టులో వేయటం జరిగింది. అనేక కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. లడ్డులో జరిగినటువంటి కల్తీ జరిగిందా లేదనేది తేల్చాలి. ఇది ఖచ్చితంగా తేల్చాలంటే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి. కేంద్ర దర్యాప్తు సంస్థలు లేదా స్వతంత్ర దర్యాప్తు సంస్థ చేత దర్యాప్తు జరిపించాలి అనే ఉద్దేశంతో కోర్టులో వేయడం జరిగింది. గత 3వ తేదీ సుప్రీంకోర్టులో జరిగిన విచారణలో, అంటే గత నెల 30వ తేదీ ఎప్పుడో జరిగిన విచారణలో సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేయటం జరిగింది. అంటే ఈ లడ్డులో కల్తీ వ్యవహారం భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయి, దీన్ని సీఎం స్థాయిలో ఉండే వ్యక్తి బాహ్యంగా చెప్పకూడదు, సిట్టు దర్యాప్తు వేసిన తర్వాత ఇది విలేకరుల మీటింగ్లో మాట్లాడకూడదు, నేను పరీక్షించారు కానీ లడ్డును టెస్టుకు పంపించలేదు, పంపించారా, లడ్డును టెస్టుకు పంపించకుండా కల్తీ జరిగిందని ఎలా చెప్పగలరు, రెండో ఒపీనియన్ తీసుకున్నారా లేదా అని కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. ఈ కామెంట్లను తమకు అనుకూలంగా మార్చుకుంటూ సత్యమేవ జయతే, వాహ్, ఇది ఈ సత్యమేవ జయతే అనే ఒక బ్యానర్లు పట్టుకొని దేవాలయాల ముందు జగన్ ఫోటో ఒక పక్క, దేవాలయం వెంకటేశ్వర స్వామి ఫోటో ఒక దగ్గర పెట్టి సత్యమేవ జయతే, మేము సత్యమనే పలుకుదాము, సత్యాన్ని బతికిస్తామని ఊదరగొడుతూ సుప్రీంకోర్టు వాక్యాన్ని తమకు అనుకూలంగా మార్చుకుని ప్రచారం చేయడం జరిగింది. తిరిగి ఎట్టకేలకు 3వ తేదీ సుప్రీంకోర్టు విచారణలోకి రావటం, ఫస్ట్ విచారణలో భాగంగా సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలతో చంద్రబాబు నాయుడు గారు సిట్టు దర్యాప్తును ఆపివేయడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైతే సుప్రీంకోర్టు యొక్క ఆలోచనలని ఎలా ఉన్నాయో కామెంట్ల ద్వారా తెలుసుకొని అర్థం చేసుకొని సుప్రీంకోర్టు ఆలోచనకు అనుగుణంగా సిట్టు దర్యాప్తును ఆపివేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఏం ఆపమని చెప్పలేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టు ఆలోచనలకి అనుగుణంగా నడుచుకొని సిట్టు దర్యాప్తును ఆపివేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు అడగడం జరిగింది, మీ ఉద్దేశం ఏంటని, సిట్టు దర్యాప్తును కొనసాగించాలా లేదా మీ వ్యవస్థల ద్వారా దర్యాప్తు చేపిస్తారా అనే ఉద్దేశంతో. వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి భావం ఏంటంటే దీన్ని ఎలాగోలాగా రాష్ట్ర ప్రభుత్వ చేతుల్లోంచి కేంద్ర దర్యాప్తు సంస్థల చేతుల్లోకి పోవాలి. ఎందుకంటే కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఒకసారి పోయినట్లయితే మా చిన్నాయన కేసులాగా నా మీద ఉండే సిబిఐ కేసుల మాదిరిగా నత్తనడక నడిపించవచ్చు, కొన్ని సంవత్సరాల పాటు కొనసాగించవచ్చు అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టులో కేసు వేయించడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు యొక్క ఆలోచనలన్నీ పటాపంచలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం యొక్క సమ్మతిని వాళ్ళ ఉద్దేశాలను కూడా తెలుసుకొని మిక్సింగ్ సిట్ నేయటం జరిగింది. అంటే సిబిఐ ప్లస్ సిట్ అంటే ప్రస్తుతం ఉన్న సిట్ దర్యాప్తు సంస్థ నుంచి ఇద్దరు పోలీస్ ఆఫీసర్లని రాష్ట్ర ప్రభుత్వం అలాట్ చేయాలి, సిబిఐలో ఉన్నటువంటి ఇద్దరు సీనియర్ అధికారులని మరియు ఎఫ్ఎస్ఎస్ అనే అంటే food safety service authority India నుంచి ఒకరిని తీసుకొని కలిపి ఒక సిట్ అనే స్పెషల్ సిట్ అనే దర్యాప్తు సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే స్పెషల్ సిట్ దర్యాప్తు సంస్థను ఏర్పరిచారో ఇక్కడ ప్రతిపక్షాలకి కేసు వేసిన వాళ్ళకి అందరికీ కూడా ఇది కుడితిలో పడ్డ ఎలుక మాదిరిగా తయారైంది. నానాక యాగీ చేశారు ఈ మధ్య. అంటే నెయ్యి కల్తీ కావడానికి కారణం ఆవులు మేసే మేతల్లో కూడా ఉంటుంది. ఆవు మేతలో కల్తీ కాంచినట్లయితే ఆవు నుంచి వచ్చే పాలు నెయ్యి కూడా కల్తీ ఉంటుంది. రకరకాల కథలు చెప్పారు. ఏందో అసలు జగన్మోహన్ రెడ్డి గారు రెండుసార్లు విలేకరుల మీటింగ్లు, ఈరోజు కూడా విలేకరుల మీటింగ్లో మాట్లాడుతూ బండి అక్కడ బయలుదేరుతుంది, అక్కడ బయలుదేరి ఇక్కడికి వస్తుంది, గేటు దగ్గరకు వస్తుంది, గేటు దగ్గర చెక్ చేస్తారు, గేటు దగ్గర చెక్ చేసిన తర్వాత దాన్ని టెస్టుకు పంపిస్తారు, ఆ టెస్టుల్లో పాస్ అయితేనే లోపలికి అనుమతిస్తారు, ఫెయిల్ అయితే దాన్ని వెనక్కి పంపిస్తారు. ఇది ఒక చిన్న పిల్లోడు మాదిరిగా, అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో చెప్పేటటువంటి ప్రెస్ మీట్ మాదిరిగా లేదు. చెప్పింది చెప్పింది అవన్నీ తేల్తాయి కదా. ఎందుకు ఇప్పుడు వేసిన సిట్టు దర్యాప్తును స్వాగతించు, ఆనందం వ్యక్తం చెయ్యి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేము welcome చేస్తున్నాము, మేము ఆహ్వానిస్తున్నాము, ఆ దర్యాప్తుకు మేము సహకరిస్తామని ఒక మాట చెప్పండి. ఎంతసేపటికి ఇప్పుడుండే ప్రభుత్వం మీద పడి మీరు చేసిన యదవ పనులన్నీ చేసి నిన్న ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుడు పట్టాభి గారు చెప్తూ చెప్పారు, ఒక దుండిగల్లో ఏఆర్ ఫుడ్స్ నుంచి తిరుమలకి దాదాపు 550 కిలోమీటర్లు ఉంది. ఈ 550 కిలోమీటర్ల దూరం రావడానికి ఏఆర్ ఫుడ్స్ అనే సంస్థ యాక్చువల్గా రోజుకు ఒక 16 టన్నుల నెయ్యి మాత్రమే ఉత్పత్తి చేయగల శక్తి ఉంది దానికి. ఒక నెల మొత్తం మీద కూడా దాదాపు 300-400 టన్నులు ఉత్పత్తి చేయగలుగుతుంది. అటువంటి సంస్థ 10,000 టన్నులు ఆర్డర్ వాళ్ళకి ఇచ్చి ఎలా సప్లై చేయగలుగుతారు వాళ్ళు? ఇప్పుడు టోటల్గా ఈ బండ్లు తిరిగిన వ్యవహారం చూసినట్లయితే శ్రీకాళహస్తికి తిరుమలకి మధ్యలో ఉండే వైష్ణవి డైరీ నుంచి బండి బయలుదేరి వైష్ణవి డైరీ నుంచి ఏఆర్ ఫుడ్స్కి దిండిగల్కి వెళ్ళి అక్కడి నుంచి తిరుమలకు చేరుకుంటుంది. అంటే ఈ 500 కిలోమీటర్లు తిరగటానికి దాదాపు 6 or 7 days time తీసుకుంటుంది. అంటే ఈ బండి మధ్య మధ్యలో అక్కడక్కడ ఆగుతూ తిరుమలకి డైరెక్ట్ నెయ్యి సప్లై చేయమంటే ఇదేంటి? వైష్ణవి డైరీలో బండి బయలుదేరటం ఏంది? అది ఏఆర్ ఫుడ్స్కు పోవటం ఏంది? అక్కడి నుంచి అక్కడికి 9 రోజులు జర్నీ ఏంటి? ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ ఎవరో నోటితో మాట్లాడే మాటలు కాదు, రికార్డెడ్ ఎవిడెన్స్, ప్రాక్టికల్గా మీరు చేసిన పనులన్నీ కంటికి కనపడ్డట్టు కనిపిస్తున్నాయి. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా అభినందించి స్వాగతించడం జరిగింది. సుప్రీంకోర్టు ఈ విచారణ జరిపేటప్పుడు వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నట్టు వాళ్ళకి తెలియదు. మాకు ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మీరు టీటీడీ చైర్మన్గా పనిచేసినట్టు మాకు ఎందుకు చెప్పలేదని చెప్పి వైవి సుబ్బారెడ్డిని కూడా మీద ఆగ్రహం వ్యక్తం చేసి చీవాట్లు పెట్టడం కూడా జరిగింది. సరే, వాళ్ళు ఒకటి అనుకున్నారు, ఇక్కడ ఒకటి జరిగింది. అంటే రాష్ట్ర దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేస్తే నిందలన్నీ మా మీద మోపుతుంది, మమ్మల్ని ఇబ్బంది పెడుతుందనే ఉద్దేశంతో సిబిఐ దర్యాప్తు చేయమని కోరటం జరిగింది. సిబిఐ దర్యాప్తునికి ఆదేశించమని సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా మొదటి రోజు సుప్రీంకోర్టు జడ్జి విశ్వనాథన్, గౌరవ జడ్జి విశ్వనాథన్ గారు చేసిన కామెంట్లతో వాళ్ళ చాలా ఆశా దృక్పథంగా మారిపోయి ఇది మాకు అనుకూలంగా తీర్పు వస్తుంది, చంద్రబాబు నాయుడు దీన్ని ఈ విధంగా చేశాడు, చంద్రబాబు నాయుడిని సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది అని ఎన్నో రకాలుగా ప్రచారం చేసి వికృతానందం పొందారు ఈ 2-3 రోజులు. కానీ ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. ఎందుకంటే జడ్జి విశ్వనాథన్ గారు ఒకప్పుడు లాయర్గా జగన్మోహన్ రెడ్డి యొక్క కేసుల్లో ఒక జగన్మోహన్ రెడ్డి కేసులకి లాయర్గా పనిచేయడం జరిగింది. తదనంతర పరిణామాల్లో అతను సుప్రీంకోర్టు జడ్జిగా, హైకోర్టు జడ్జిగా, తదనంతరం సుప్రీంకోర్టు జడ్జిగా పోవడం జరిగింది. అందుకని అంటే జగన్మోహన్ రెడ్డి గారు కేసు వేస్తే విశ్వనాథం గారు జగన్మోహన్ రెడ్డి కేసు నేను వాదించాను, not before me అని అంటడేమో అనుకొని వైవి సుబ్బారెడ్డి చేత, సుబ్రహ్మణ్యం స్వామి చేత వేయించారు. కానీ ఇది దేవస్థానానికి సంబంధించింది కాబట్టి వాళ్ళు దీనిలో not before me అనే పదాన్ని వాడకుండా విచారించారు. సరే, సుప్రీంకోర్టు జడ్జి గారు చేసినటువంటి కామెంట్లు, సుప్రీంకోర్టు జడ్జి గారు ఆలోచించిన విధానం ఎలా ఉందో మనకు తెలియదు కాబట్టి, అంటే వీళ్ళు వేసినటువంటి పిటిషన్లో వీళ్ళు ఏమని దొంగ దొంగ అంటే పనికిమాల మాటలు పెట్టారో, ఏవైతే అబద్ధాలు చెప్పారో ఆ అబద్ధాలను కూడా పరిగణలోకి తీసుకొని కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. ఆ కామెంట్లు వాళ్ళు అనుకూలంగా 2-3 రోజులు ప్రచారం చేసుకుని వికృతానందం పొందడం జరిగింది. సో ఎట్టకేలకు కూడా సుప్రీంకోర్టు నిర్ణయం అనేది వాళ్ళకి శరాఘాతం. ఎందుకంటే పూర్తిగా సిబిఐకి ఇవ్వకుండా, పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వకుండా అన్నీ కలిపి ఒక మిశ్రమంగా ఒక టీంను ఏర్పరచడం జరిగింది. అంటే ఇప్పుడు దాకా సిట్టు దర్యాప్తు చేసింది కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కోసం లోకల్గా వాళ్ళు చేసే విచారణ అవసరం, వాళ్ళ అవసరం కాబట్టి ఇద్దరు పోలీస్ ఆఫీసర్ని వేయటం జరిగింది. కేంద్ర దర్యాప్తు సంస్థ అయిన సిబిఐలోని ఇద్దరు వ్యక్తుల్ని కూడా దీనికి, అంటే డైరెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇద్దరు వ్యక్తులను కూడా, సిబిఐ డైరెక్టర్ స్థాయి వ్యక్తులను ఇద్దరిని దీనికి యాడ్ చేయడం జరిగింది. FSSI అంటే ఫుడ్ సేఫ్టీ సర్వీస్ అథారిటీ అనేది, సర్వీస్ ఆఫ్ ఇండియా అనే వాళ్ళ దాంట్లో కూడా అంటే కల్తీ ఎంత మాత్రం ఉంది, ఏ మోతాదులో ఉందని టెస్ట్ చేసే నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళను కూడా కలిపి మొత్తం ఒక 5 సభ్యులతో స్పెషల్ సిట్ అనే దాన్ని ఏర్పరచడం జరిగింది. ఈ స్పెషల్ సిట్ అనేది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేది త్వరలోనే దీంట్లో ఉండే పూర్తి వాస్తవాలను వెలుగులోకి తెచ్చి అసలైన కల్తీదారులు ఎవరో తేల్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ నిరుత్సాహపరిచే ఒక విషయం ఏంటంటే దీనికి పర్టికులర్గా కొంత టైం లిమిట్ అనేది పెట్టలేదు. ఇదిగో ఒక 3 నెలల లోపల దీన్ని పూర్తి చేయండి, 2 నెలల లోపల పూర్తి చేయండి, లేదా 6 మంత్స్ లోపల పూర్తి చేయండి, ఒక టైం బాండ్ అనేది పెట్టలేదు. ఇది కొంత నిరుత్సాహపరిచే విషయం భక్తులకి. భక్తులందరూ కోరుకునేది ఏంటంటే ఎంత వీలైతే అంత త్వరగా దీంట్లో నిజాలను నిగ్గు తేల్చి దీనికి అసలైన కారకులు ఎవరో తేల్చి వాళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉంది. కోట్ల మంది భక్తులతో ముడిపడినటువంటి అంశం.
కాబట్టి దీన్ని వీలైనంత త్వరగా తేల్చాలి అనేది భక్తుల ఉద్దేశం. ఎట్టకేలకు భక్తుల ఆలోచనకి అనుగుణంగా ఎవరూ విమర్శించలేని విధంగా అందరికీ ఆశాజనకంగా ఉండే విధంగా ఈ సిట్టుని సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పరచడం జరిగింది. దీనికి అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.